Hegde mega fertility camp మా యొక్క అన్ని బ్రాంచుల్లో. అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
ఆ కాంపౌండ్స్ అన్ని కూడా బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయినప్పుడు ఇన్ఫ్లమేషన్ అంటాం.
ఓకే. హ్మ్.
ఇన్ఫ్లమేషన్ అంటే చెడు కణాలు. ఇప్పుడు మనం ఫర్ సపోజ్ తీసుకుంటే చీము అంటాం, it's like pus or something, that is all inflammatory reaction అదంతా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. ఓకే.
అలానే మన బాడీలో ఈ ఇన్ఫ్లమేషన్, చెడు కణాలు అనేది రియాక్ట్ అవుతాయి.
హ్మ్.
ఇది ఫారిన్ ఆబ్జెక్ట్స్ కదా ఇవంతా బాడీలో వచ్చినప్పుడు ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే మన వెజల్లో డ్యామేజ్ జరుగుతూ వస్తుంది అనమాట.
హ్మ్. అవును.
సో ఎప్పుడైతే వెజల్ డ్యామేజ్ అవుతుందో, సో వీళ్ళల్లో ఏమవుతుంది, స్మోకింగ్ చేసే వాళ్ళు ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం.
హ్మ్. హ్మ్.
మన బాడీలో ఈ బయోకెమికల్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది.
హ్మ్.
నెక్స్ట్ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ పెరుగుతుంది.
Okay.
Next blood clotting tendency, రక్తం గడ్డగట్టే టెండెన్సీ పెరుగుతుంది.
హ్మ్.
సో ఇలాంటి చాలా పని, వాసోస్పాజం అంటే మన రక్తనాళాలు ఏవైతే ఉంటాయో ముడుచుకుపోతాయి, ముడుచుకుపోయే అవకాశం ఉంటుంది.
ఓహ్!
అంటే ఇన్ని ఇప్పుడు almost 5-6 mechanisms, base mechanisms చెప్పాను, ఇవన్నీ పెరిగిపోతాయి స్మోకింగ్ చేసే వాళ్ళలో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది, మన బ్లడ్ వెజల్స్ అనేది అక్యుములేట్ అయిపోయి కొలెస్ట్రాల్ అక్యుములేట్ అయిపోయి నిదానంగా పెరిగిపోతుంది.
క్లోజ్.
హెవీ స్మోకింగ్ చేసినప్పుడు ఇవి సడన్గా రప్చర్ అయిపోతాయి.
హ్మ్.
అంటే మన బ్లడ్ వెజల్స్ పొరలు ఉంటాయి, ఈ పొరల కింద అక్యుములేట్ పెరిగిపోయి ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే ఈ స్ట్రెస్, ఆక్సిడేటివ్ స్ట్రెస్, ఇన్ఫ్లమేషన్, ఈ చెడు కణాలు అనేది ఎక్కువైపోతూ వచ్చినాయి అనుకోండి, అదంతా లిక్విఫై అవుతా వస్తుంది.
హ్మ్.
లిక్విఫై అయిపోయి ఏమవుతుంది, సడన్గా ఆ పైన పొర పగిలిపోతుంది.
హ్మ్.
పగిలిపోయినప్పుడు బ్లడ్కి ఎక్స్పోజ్ అవుతాయి ఇవన్నీ కూడా, బ్యాడ్ సెల్స్ అన్నీ కూడా ఎక్స్పోజ్ అయినప్పుడు రక్తం గడ్డ కట్టిపోతుంది ఫాస్ట్గా.
హ్మ్.
పోయినప్పుడు సడన్ హార్ట్ అటాక్ వస్తుంది. సో సడన్ అటాక్లో చనిపోయే ప్రమాదం కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో ఇన్ని మెకానిజమ్స్ వర్క్ అవుతాయి స్మోక్ చేసే వాళ్ళలో.
హ్మ్.
కాబట్టి స్మోకింగ్ is absolutely dangerous. ఇది ఓన్లీ హార్ట్ అటాకే కాదు, స్మోకింగ్ వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది and lot of cancers.
okay. అవును.
Okay, ఇది నెక్స్ట్. ఒకవేళ స్మోకింగ్ మీరు మానేయాలనుకుంటే కూడా మీ హార్ట్ అటాక్ రిస్క్ తగ్గనీకి మానేసిన తర్వాత 10 సంవత్సరాలు పడుతుంది.
హ్మ్. ఓహ్!
సో స్మోకింగ్ మానేసిన తర్వాత కూడా మీరు 10 సంవత్సరాల వరకు హై రిస్క్లో ఉన్నట్లు
చాలా ఎక్కువ టైం. అంటే దానివల్ల ఎంత రిస్కో దీన్ని బట్టి అర్థమవుతుంది.
ఏ రిస్క్ అనేది అర్థం చేసుకోవాలి.
అవును.
దీనికి కొలాబరేటివ్ మెజర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. పర్సనల్లీ పర్సన్ మోటివేషన్ ఉండాలి, అంటే దాని దగ్గరికి వెళ్ళకుండా.
హ్మ్. అవును.
ఓకే, then ఒకవేళ పొరపాటున అలవాట్లో ఉంటే దాన్ని తగ్గించుకొని కూడా హై లెవెల్ ఆఫ్ మోటివేషన్ కావాలి.
హ్మ్.
Then దాని సపోర్టివ్ మెడికేషన్స్ ఉండాలి, సైకో బిహేవియరల్ థెరపీ అవసరం ఉంటుంది.
అవును. హ్మ్.
Then governments also should bring lot of policies, that's not in our matter of range, అది వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును. హ్మ్. ఓకే.
లాట్ ఆఫ్ తెస్తున్నారు, అంటే they are displaying ads to avoid smoking అనేది.
హ్మ్. అవును.
సో ఇంకో ఇంపార్టెంట్ కాంపొనెంట్ ఏంటంటే మనం తాగితేనే మనకు రిస్క్ ఉంది, మనము ఖాళీగా మనం తాగము, మన పక్కన వాళ్ళు కాలుస్తున్నారు, మనం సేఫ్ అనేది wrong.
Okay.
This is called second hand smoke అంటాం. సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటే పక్కనోళ్ళు తాగినా మనం పీల్చుకుంటున్నాం.
మనం ఎఫెక్ట్ అవుతాం.
సెకండ్ హ్యాండ్ స్మోక్ వల్ల కూడా దగ్గర దగ్గర సంవత్సరానికి 5 లక్షల మంది చనిపోతున్నారు.
వామ్మో!
ఓకే, సో మీరు ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల ఎవరన్నా స్మోక్ చేస్తూ ఉంటే కూడా don't encourage, because మీ ఆరోగ్యం రిస్క్లో ఉంటుంది.
Okay.
Okay, that is same ఈ సెకండ్ హ్యాండ్ స్మోక్ వల్ల కూడా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఫ్యామిలీలో పేరెంట్స్ సిగరెట్ కాలుస్తున్నారు, పిల్లలు ఉంటారు, మీ పిల్లల గ్రోత్ కూడా అఫెక్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
అవును. ఓకే.
బోన్ గ్రోత్ కానివ్వండి, రెగ్యులర్ ఈ గ్రోత్ కానివ్వండి, వాళ్ళలో ఈ సేమ్ థింగ్ రిలేటివ్ అన్నీ కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళు తాగేటప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మీరు ఆలోచించండి.
దృష్టిలో పెట్టుకోవాలి.
ఆలోచించి మీరు మానేస్తే అందరికీ మంచిది.
ఓకే.
ఎందుకంటే దానివల్ల zero benefit, 200% harmful.
అవును.
Okay, అది
కరెక్టే సార్. నిజంగా స్మోక్ చేసేవాళ్ళు ఎంతో దూరాన ఉన్నా కూడా మనకది వస్తూనే ఉంటుంది. ఆ ఫీలింగ్ తెలుస్తుంది ఎక్కడో స్మోక్ చేస్తున్నారని. నిజంగా ఎంత డిస్టెన్స్‌లో మనం ఉంటే అది ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
యూజువల్గా I think if I smoke here, closed స్పేసెస్లో ఎంత దూరం ఉన్నా it will be like same.
అవును.
Open space, అందుకే పబ్లిక్ ప్లేసెస్లో అండ్ క్రౌడెడ్ ప్లేసెస్లో even governments banned smoking in crowded and public places.
హ్మ్. హ్మ్. Okay.
Open spaces probably అంటే కంప్లీట్లీ ఓపెన్ స్పేస్ అంటే ప్రాబబ్లీ అరౌండ్ 5 meters distance ఉంటే మనకు అంతగా అఫెక్ట్ అవ్వకుండా అవకాశం ఉండొచ్చు అనమాట.
okay. ఓకే. సార్, చాలా వరకు హార్ట్ పెయిన్ వచ్చిందనగానే సీపీఆర్ చేస్తూ ఉంటారు. నిజంగా దీనివల్ల రిస్క్ నుంచి బయటపడే అవకాశం ఉంటుందంటారా?
హార్ట్ పెయిన్, సిపిఆర్ రెండు డిఫరెంట్.
ఓకే.
సో ఇప్పుడు హార్ట్ పెయిన్ వచ్చేది హార్ట్ అటాక్ వల్ల.
హ్మ్.
హార్ట్ అటాక్ అంటే ఇది కామన్ లాంగ్వేజ్ హార్ట్ అటాక్.
ఆ!
మనం scientific term is myocardial infarction అంటాం, ఎంఐ అంటాం.
ఓకే.
హార్ట్ అటాక్ అంటే మన గుండెకి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్ ఉండి సడన్ బ్లాక్ అయిపోయినప్పుడు హార్ట్ మజిల్ వీక్ అయ్యేదని హార్ట్ అటాక్ అంటాం.
ఓకే.
అది హార్ట్ అటాక్. అప్పుడు మనకు ఛాతి నొప్పి కానీ ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్.
సిపిఆర్ అనేది మనం చేయాల్సింది ఎప్పుడంటే, సిపిఆర్ అంటే కార్డియో పల్మోనరీ రీససిటేషన్, అంటే గుండెని లంగ్స్ని మనం రివైవ్ చేస్తున్నామని దాని మీనింగ్.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
ఓకే, ఇది ఎప్పుడు చేస్తామంటే ఒక మనిషికి రెండు ఆగిపోయినప్పుడు చేసే ప్రక్రియనే మనం సిపిఆర్ అంటాం.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక మనిషి ఫర్ సపోజ్ పడిపోయాడు.
ఓకే. ఆ!
పడిపోయినప్పుడు మనం చేసే పద్ధతి ఏంటంటే ఫస్ట్ మనిషి బతికున్నాడా లేదా చూస్తాం.
చూసుకోవాలి.
అంటే వాళ్ళు ఎట్లా చూస్తాము, మనం వారిని తట్టి చూస్తాం, కదిలించి చూస్తాం, రెస్పాన్స్ లేదు, పలకట్లేదు.
హ్మ్. హ్మ్. ఆ!
Then second step మనం చూడాల్సింది ఊపిరి అంటే అందుతుందా లేదా తనకి. అది మనము ముక్కు దగ్గర వేలు పెట్టినా చెస్ట్ రైజ్ అవుతుందా, చెస్ట్ are అబ్డామెన్ పైకి కిందకి తెలుస్తుంది.
హ్మ్. ఆ! తెలుస్తుంది.
సో ఈ రెండిట్లో ఏది లేనప్పుడు వాళ్ళ ఊపిరి అందట్లేదు అనేది అర్థం.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ మనం గుండె కొట్టుకుంటుందా లేదా అనేది ఎలా తెలుసుకుంటామంటే మనం నెక్ This trachea, wind pipe.
హ్మ్. Okay.
Wind pipe పక్కన మజిల్ ఉందా? మజిల్ మనం ఇట్లా స్ట్రైట్ చేస్తే ఇక్కడ మజిల్ తెలుస్తుంది.
అవును సార్.
ఈ రెండింటి మధ్య గుంత ఉందా? ఈ గుంతలో మనం ఫింగర్స్ పెట్టి చూస్తే మన పల్స్ మనకు తెలుస్తుంది.
ఓకే. అంటే హార్ట్ బీట్ లాగా.
యా, పల్స్ అంటాం.
ఓకే.
ఓకే, ఇదంటే బ్లడ్ వెజల్ పల్సేషన్స్ కొట్టుకుంటుంటుంది కదా బ్లడ్ పంప్ అయినప్పుడు, అది పల్స్ అంటాం, తెలుసా?
హ్మ్. హ్మ్. అవును. అవును. ఓకే.
సో ప్రతి ఒక్కరు కూడా ఐడెంటిఫై చేయొచ్చు, ఇది ఈజీ.
హ్మ్.
ఓకే, సో ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఈ పల్స్ ఉందా లేదా అని చూస్తాం.
హ్మ్.
ఎందుకంటే యూజువల్గా మనము నాడి అనేది జనరల్గా ఇక్కడ చెక్ చేస్తాం.
అవును. అవును.
బట్ మనకి ఎప్పుడైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ నాడి మనకి యూజువల్గా తెలియదు.
హ్మ్.
ఇది గుండెకి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ తెలిసే అవకాశం ఉంటుంది.
ఆ! ఓకే.
సో ఈ పల్స్ కూడా లేకుంటే గుండె కూడా కొట్టుకోవట్లేదని అర్థం.
ఆ!
సో మనిషి రెస్పాన్స్ లేదు, ఊపిరి లేదు, గుండె కూడా కొట్టుకోవట్లేదు అన్నప్పుడు చేసే బేసిక్ ట్రీట్మెంట్ని మనం సిపిఆర్, కార్డియో పల్మనరీ రీససిటేషన్ అంటాం అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
దీన్నే బేసిక్ లైఫ్ సపోర్ట్ అంటే కార్డియాక్ అరెస్ట్, కంప్లీట్గా మనిషి like at the verge of death, at the verge of death ఉన్నప్పుడు చేసే ప్రక్రియనే కార్డియో పల్మనరీ రీససిటేషన్.
హ్మ్. హ్మ్. Okay. Death. హ్మ్.
దీన్నే బేసిక్ లైఫ్ సపోర్ట్. ఇది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన ప్రొసీజర్.
ఓకే.
ఇది ప్రతి ఒక్కరు ట్రైన్ అవ్వాలి, రికగ్నైజ్ చేయాలి, రికగ్నైజ్ చేయగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రికగ్నైజ్ చేసినప్పుడు వాళ్ళు ఆ బేసిక్ సిపిఆర్ ఇవ్వగలగాలి.
ఓకే.
ఇది ఎవ్రీ హ్యూమన్, ఎవ్రీ ఇండివిజువల్, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి కూడా, కంపల్సరీగా నేర్చుకోవాలి.
అవును.
మనం ఏ సోషల్ మీడియా ఛానల్కి పోయినా దీని గురించి అవగాహన ఉంటుంది, ఎలా చేయాలనేది. ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చాలానే జరుగుతూ ఉంటాయి. So everybody should train in this.
హ్మ్. Okay.
దానివల్ల అట్లీస్ట్ ఎప్పుడో ఒకసారి మన లైఫ్ టైంలో మనం ఈ సినారియో ఫేస్ అయ్యే ఛాన్స్ డెఫినెట్లీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఒక మనిషికైనా మనం ప్రాణం పోసే అవకాశం ఉంటుంది.
నిజంగానే.
సో ఒక మనిషి ప్రాణం ఈవెన్ సామాన్యుల చేతిలో కూడా ఉంది.
ఉంది. సార్, సార్బిట్రేట్ అనే ఒక టాబ్లెట్ మనం వాళ్ళకు హార్ట్ పెయిన్ వచ్చినప్పుడు ఇవ్వటం వల్ల కొంతలో కొంత మనం హాస్పిటల్‌కి వెళ్ళేలోపు వాళ్ళ ప్రాణాల్ని కాపాడే అవకాశం ఉంటుందని చెప్పి అంటుంటారు కదా! నిజమే అంటారా?
యూజువల్లీ సార్బిట్రేట్ అనేది ఎవరికి పాకెట్లో ఉండదు.
హ్మ్. అవును.
అది ఎవరి దగ్గర ఉంటుందంటే హార్ట్ అటాక్తో అఫెక్ట్ అయిన వాళ్ళ దగ్గర మాత్రం ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడన్నా పెయిన్ వస్తే తీసుకోండి, సివియర్ పెయిన్ వస్తే మీకు ఆ టైంలో రిలీఫ్ అయ్యేదానికి టైం ఉంటుంది, మీరు రీచ్ అయ్యేదానికి ఉంటుంది అనేసి చెప్తాం.
అవకాశం ఉంటుంది వాళ్ళ దగ్గర. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సార్బిట్రేట్ అనేది నైట్రేట్స్ అంటాము, ఇది వాసోడైలేటర్.
ఓకే. హ్మ్.
అంటే మనకి ఇప్పుడు గుండె రక్తనాళాలు ఏమవుతాయంటే మన ఈ ప్లాక్ రప్చర్ అయ్యి క్లాట్ ఫామ్ అవ్వడము లేదా ముడుచుకుపోవడం ఉన్నప్పుడు ఈ సార్బిట్రేట్ ఇవ్వడం వల్ల కొంచెం వ్యాసో డైల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు.
ఆ! హ్మ్.
ఆ వ్యాసో డైల్టేషన్ వల్ల మనకి కొంచెం బ్లడ్ ఫ్లో సరఫరా అయ్యే ఛాన్స్, అట్లీస్ట్ ఏదైతే బ్లాక్ అయింది కాకుండా మిగతా బ్లడ్ గుండె రక్తనాళాలకైనా ఏదైతే ఓపెన్ ఉంటుందో దానిలోకైనా కొంచెం రక్తం సరఫరా ఎక్కువ అయ్యి ఆ ఎఫెక్ట్ని మనకి తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే. అవును. సరఫరా జరుగుతుంది. ఓకే.
ఓకే, సో అలా మనకి ఇది తోడ్పడుతుంది.
ఓకే.
సో మన పెయిన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. అంటే యూజువల్గా మనం కొల్లేటరల్స్ అంటాం. ఒకవేళ ఇది మూసుకుపోయినా ఆపోజిట్ వెజల్ నుంచి ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట, స్మాల్ స్మాల్ వెజల్స్.
ఓకే.
అప్పుడు ఈ బ్లడ్ వెజల్ ద్వారా ఏదైతే రక్తం సరఫరా తగ్గిందో ఇక్కడ నుంచి కొంచెం సరఫరా అవడం వల్ల ఈ పెయిన్ ఇంటెన్సిటీ అనేది తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అలా ఆల్రెడీ హార్ట్ అటాక్తో బాధపడిన వాళ్ళు కానివ్వండి, లేదంటే స్టంట్స్ వేయించుకున్న వాళ్ళు, లేదా బైపాస్ వేయించుకున్న వాళ్ళకి ఎమర్జెన్సీగా పెయిన్ అనేది ఎక్కువ వస్తే ఈ బీపీ టాబ్లెట్ నాలుక కింద పెట్టుకుంటే అబ్జర్వ్ అయిపోయి ఆ ఎఫెక్ట్ చూపించి మనకి తగ్గే అవకాశం ఉండొచ్చు.
ఓకే.
బట్ ఈ ట్యాబ్లెట్ అనేది స్పెసిఫికల్గా ఎవరికైతే లో బీపీ ఉంటుందో వాళ్ళలో వాడకూడదు. Then other class of drugs ఉన్నాయి.
ఆ!
ఆ క్లాస్ ఆఫ్ డ్రగ్స్ వాడే వాళ్ళలో కూడా అది వాడకూడదు అనమాట. ఒక చిన్న 2-3 కాంట్రా ఇండికేషన్స్ ఉన్నాయి.
ఓకే.
సో అవి చూసే డాక్టర్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు ఎవరిలో వాడాలా అనేది.
ఓకే.
అంతేగాని ప్రతి ఒక్కరూ వేసుకుంటే తగ్గుతుందా అనేది మనం చెప్పలేము.
వేసుకోవడానికి లేదు.
ఎందుకంటే ఫస్ట్ ఏ రకమైన హార్ట్ పెయిన్ అనేది కనుక్కోవడం important rather than Tablet కంటే.
అవును. అవును. correct.
ఇప్పుడు ఆ ట్యాబ్లెట్ వేసుకొని తగ్గట్లేదు అనుకోండి, లేట్ అవుతుంది, డిలే అవుతుంది నీ డయాగ్నోసిస్.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఎప్పుడైతే డయాగ్నోసిస్ అనేది డిలే అవుతుందో అప్పుడు మోర్ అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
సో ఎనీథింగ్ చెస్ట్ పెయిన్తో ప్రజెంట్ అయ్యే వాళ్ళు ఒకవేళ మీరు వేసుకున్న, లైక్ కొందరు ఎకోస్ప్రిన్ వేసుకోమని చెప్తారు, సో అలా వేసుకున్నా మీరు ఇమీడియట్గా పోయి ఈసీజీ తీయించుకోవడం ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్. సో, చాలా మందిలో ఎక్కువగా ఏదన్నా విన్నా వెంటనే రియాక్ట్ అయిపోతుంటారు. అమ్మో! నాకు గుండెలో నొప్పొస్తుంది అది విన్న దగ్గర నుంచి అని చెప్పి చెమటలు పడుతుంటాయి. సడెన్‌గా పెయిన్ అని కూర్చుండిపోతుంటారు. ఇలా చాలా సార్లు జరుగుతూ ఉంటుంది కొంతమందిలో. ఇది హార్ట్ అటాక్ రావడానికి సింప్టమ్స్ అని అనుకోవచ్చంటారా?
ఇంట్లో రెండు కాంపోనెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
So anxiety, some people are like easily prone to anxiety.
హ్మ్.
So anxiety ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో సింపథెటిక్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
యాక్టివేట్ అయ్యి హైపర్ వెంటిలేషన్ ఉంటుంది, మన బ్లడ్ వెజల్స్ కొంచెం స్పాజం లాగా అయ్యి పెయిన్ అట్లా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
బట్ దీంట్లో ఎక్స్ట్రీమ్ కాంపోనెంట్ ఉంటుంది, అంటే మోర్ ఎమోషనల్ స్ట్రెస్కి గురి అయితే డెఫినెట్లీ మన హార్ట్ వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకే, దాన్నే సాకోసూబో కార్డియోమయోపతి అంటాం.
ఆ!
అది టిపికల్ హార్ట్ అటాక్ లాగానే కూడా ప్రజెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. And One more important ఏంటంటే ఇంత high levels of sympathetic activity, anxiety, స్ట్రెస్కు గురైనప్పుడు డెఫినెట్లీ మన బాడీలో ఈ సింపథెటిక్ సిస్టమ్ యాక్టివేట్ అయినప్పుడు ఆల్రెడీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, అంటే ఈ మనం డిస్కస్ చేసిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉంటాయో, ఆల్రెడీ కొంచెం అప్పటికే ఒకవేళ కొలెస్ట్రాల్స్ అనేది కొంచెం ప్లాక్స్ ఇవన్నీ ఏర్పడినప్పుడు అవి సడన్గా రప్చర్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు అనమాట.
okay. హ్మ్. అవును. Okay.
So severe emotional stress or severe anxiety ఉంటే ఈ సింపథెటిక్ సిస్టమ్ యాక్టివేట్ అయినప్పుడు మన బ్లడ్ క్లాటింగ్ అనేది కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాంటి సినారియోస్లో కూడా ఇది ప్రెసిపిటేట్ అయ్యే ఛాన్స్, అంటే ఆల్రెడీ కొంచెం అండర్లయింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ప్రెసిపిటేట్ అయ్యి వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. లేదా ప్యూర్ ఎమోషనల్గా కూడా మనకి ఈ కార్డియోమయోపతి అంటే హార్ట్ వీక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. వీళ్ళల్లో యాంజియోగ్రామ్ చేస్తే నార్మల్ ఉంటుంది, దాన్నే స్ట్రెస్ కార్డియోమయోపతి అంటాము. అది నిదానంగా కొంచెం వాళ్ళ ఎమోషనల్ స్ట్రెస్ తగ్గిపోయి then మనం మెడికల్ థెరపీతో ట్రీట్ చేస్తే రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ డెఫినెట్లీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో హార్ట్ అటాక్స్ అందుకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. So high emotional stress, high anxiety ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగానే ఉండాలి.
ఉండాలి. ఓకే. ఎక్కువగా జిమ్ చేసే వాళ్ళలో, వర్కౌట్స్ చేసే వాళ్ళలోనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయి ఎక్కువ. అంటే తక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళు ఇవి ఎక్కువ చేయడం వల్లనే హార్ట్ అటాక్ వస్తుంది, మిగతా అంతా వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారని చెప్పి వింటున్నాం ఈ మధ్య.
ఓకే.
నిజంగా దానివల్ల అవకాశం ఉంటుందంటారా సార్?
అంటే ఎక్సెసివ్ జిమ్ వల్ల వస్తాయనే దానికంటే ఒక లిమిట్, మన బాడీ అనేది ఏజ్ని బట్టి ఒక target heart rate or maximum heart rate ఎంత అచీవ్ చేయాలనేది మనకు టార్గెట్ లిమిట్ ఉంటుంది అనమాట ఏజ్ని బట్టి.
ఓకే.
సో అంతకు మించి నువ్వు ఓవర్ ఎగ్జర్షన్ చేసి మన హార్ట్ రేట్ అనేది, ఇప్పుడు హార్ట్ రేట్ 180 200కి పెరిగిపోతే ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మన హార్ట్ పంపింగ్ అనేది ఇలా కొట్టుకొని ముడుచుకుంటూ తెరుచుకుంటూ ఉంటుంది ప్రాపర్గా.
ఓకే.
హార్ట్ రేట్ ఎక్కువైనప్పుడు నిమిషానికి 200 కొట్టుకున్నప్పుడు ఏమవుతుంది, ఇది ప్రాపర్గా ముడుచుకోదు, ఇలా జస్ట్ ఇలా ఫ్లిక్కరింగ్ లాగా ఉంటుంది, పంపింగ్ అనేది తగ్గిపోతుంది.
అవును.
తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోతుంది. అంటే మన గుండెకి రక్తం సప్లై చేసే బ్లడ్ ఫ్లో తగ్గిపోతుంది, మన బాడీకి రక్తం సప్లై చేసే బ్లడ్ ఫ్లో తగ్గుతుంది, బ్రెయిన్కి సప్లై చేసే బ్లడ్ ఫ్లో కూడా తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
తగ్గినప్పుడు ఆ డిమాండ్ ఎక్కువ ఉంది, హార్ట్ రేట్ ఎక్కువ కొట్టుకుంటా ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది, బట్ మనకు రిసీవింగ్, మన గుండెకి ఎంతైతే బ్లడ్ ఫ్లో రావాలో ఆ సప్లై అనేది తగ్గిపోతుంది.
అవును. అందట్లేదు. అవును.
సో అలా తగ్గిపోయినప్పుడు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ థింగ్, ఆల్రెడీ వీళ్ళకి ఏదన్నా చిన్న చిన్న ప్లాక్స్, కొలెస్ట్రాల్ అక్యుములేషన్ ఉందనుకోండి, అవి రప్చర్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు.
ఓకే.
లేదా ఒక్కొక్కసారి స్కాడ్ అంటాం, కోసుకుపోయి రక్తనాళాలు ఉంటాయి కదా, స్పాంటేనియస్ కొరనరీ ఆర్టరీ డిసెక్షన్ అంటాం.
ఓకే.
అలా ఈ కోసుకుపోయే అవకాశం ఉంటుంది, క్రాక్స్ వచ్చే అవకాశం, క్రాక్స్ వచ్చినప్పుడు బ్లడ్ ఫ్లో తగ్గిపోయే అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే.
ఇలా జరిగే అవకాశం కూడా ఉండొచ్చు. నెక్స్ట్ వీళ్ళల్లో హార్ట్ రేట్ అంత విపరీతంగా ఎక్కువ ఉన్నప్పుడు అరిథ్మియాస్ అంటాం.
అంటే సార్?
అంటే వెంట్రికులర్ అరిథ్మియాస్ అంటే మనకు నార్మల్గా ఒక సిస్టమ్, ఎలక్ట్రికల్ సిస్టమ్ ఆ సైకిల్లో కొట్టుకోవాలి, అలా కాకుండా వేరే చోటు నుంచి సడన్గా యాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. సో అలాంటప్పుడు బ్లడ్ ఫ్లో తగ్గిపోయి సడన్గా డెత్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. Next electrolyte abnormalities, excessive sweating చేయడం వల్ల, ఎక్సెసివ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల స్వెట్, ఎక్సెసివ్ స్వెట్ వచ్చి మన బాడీలో ఉండే ఎలక్ట్రోలైట్స్, పొటాషియం, సోడియం ఇవి క్యాలిక్యులేషన్స్ అటు ఇటు అవ్వచ్చు, తగ్గడము పెరగడం.
okay. ఓకే.
అవి పెరిగినప్పుడు ఈ same thing high very high heart రేట్స్కి పోయే అవకాశం ఉండి చనిపోయే అవకాశం ఉండొచ్చు.
ఓకే.
సో ఇలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఎఫెక్ట్ అవుతుంటాయి.
సో ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. సో ఇంత ఇంటెన్సివ్ వర్కౌట్స్ చేయాలి అంటే proper guided training and pre evaluation అనేది చాలా ఇంపార్టెంట్.
ఉండాలి.
ఆ గైడెన్స్తో విత్ అవైలబిలిటీ ఆఫ్ ఎవ్రీథింగ్, అంటే ఎక్విప్మెంట్, మనకి ఏఈడిస్ అంటాం, ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్.
ఓకే.
సో ఇలాంటివి మనకు ఎక్స్టెన్సివ్ వర్కౌట్ చేసే చోట ఉంటే ఒకవేళ మనకి ఎవరైనా అట్లా కొలాప్స్ అయినప్పుడు ఆ ఏఈడిని మనం అటాచ్ చేస్తే it will detect any abnormality and give shocks also. So ఇలాంటివి కంపల్సరీగా పెట్టుకుంటే మంచిది.
okay.
సో ఇలాంటి కారణాల వల్ల జరిగే అవకాశం ఉండొచ్చు ఎక్సెసివ్ ఎక్సర్సైజ్ చేసే వల్ల. వాళ్ళు డెఫినెట్లీ గైడెడ్ ప్రోగ్రామ్స్ చేయాలి, ప్లస్ ప్రీ ఎవాల్యుయేషన్ చెక్ చేయించుకోవాలి.
ఓకే.
కొందరిలో కంజెనిటల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి అన్నమాట. Long QT syndrome, short QT syndrome, ఈ ఎలక్ట్రికల్ కండక్షన్లో అలాంటి వాళ్ళల్లో అన్రికగ్నైజ్డ్ ఉన్నప్పుడు ఇలా సడన్గా జరిగే అవకాశం ఉండొచ్చు.
okay. అవకాశం ఉంటుంది.
So different reasons heavy exercise చేసే వాళ్ళల్లో హార్ట్ అటాక్స్ రావడం అనేది. సో అది కేర్ఫుల్ గైడెడ్ ట్రీట్మెంట్స్ తీసుకుంటే మంచిది.
ఓకే. జనరల్‌గా ఇది డిస్కస్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా పరిగెత్తినప్పుడు, ఎక్కువ వర్కౌట్స్ చేసినప్పుడు, ఏదైనా మనం హెవీగా అలాంటి పనులు చేసినప్పుడు వెంటనే వాటర్ తాగకూడదు, తాగితే గుండె నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి అంటుంటారు పెద్దవాళ్ళు. నిజంగా అది నిజమా సార్?
అలా ఏం లేదండి, అలా ఏం లేదండి.
హ్మ్.
సో అదే అంటే ఇప్పుడు మనకి ఏదైతే ఏంటంటే ఇప్పుడు ఇమీడియట్గా చేస్తాం ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఒక రికవరీ ఫేజ్ అనేది ఉంటుంది బాడీకి.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఆ వేరియేషన్ అనేది ఇంపార్టెంట్.
అవును. హ్మ్.
సో ఎక్సర్సైజ్ చేసినప్పుడు we need to take some rest.
ఆ!
మీరు ఆపినప్పుడు స్లోగా మన ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బీపీ కానివ్వండి, హార్ట్ రేట్ కానీ పెరిగిపోతాయి.
హ్మ్.
పెరిగిపోయినది మనం ఎక్సర్సైజ్ స్టాప్ చేసినాక అది has to come to normal.
అవును. అవును.
If you give some 5 minutes of time usually they will come to normal.
హ్మ్.
Then you can take, not a problem.
okay.
అలా తాగకూడదు అనేది అయితే ఏం లేదు, ఏం లేదు.
హ్మ్. ఏం లేదు. ఓకే. సార్, బ్రెయిన్ స్ట్రోక్‌కి, హార్ట్ అటాక్‌కి సంబంధం ఉందా? ఇది వచ్చిన వాళ్ళకి అదొచ్చే అవకాశం, అదొచ్చిన వాళ్ళకి ఇదొచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్లీ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ రెండు కూడా అఫెక్ట్ అయ్యేది రక్తనాళాలలో కొవ్వు పేరుకుపోయి బ్లడ్ ఫ్లో అనేది తగ్గడం వల్ల వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అనేది కూడా అట్లా అదే వస్తుంది.
ఓకే.
బ్రెయిన్ స్ట్రోక్లో కూడా రెండు రకాలు ఉంటాయి.
హ్మ్. ఆ!
ఇష్కీమిక్ స్ట్రోక్ అంటాం, హెమరేజిక్ స్ట్రోక్ అంటాం.
హ్మ్.
ఇష్కీమిక్ స్ట్రోక్ అంటే మన బ్లడ్ ఫ్లో తగ్గిపోయి వచ్చేదాన్ని ఇష్కీమిక్ స్ట్రోక్ అంటాం.
ఓకే.
అదే హెమరేజిక్ స్ట్రోక్ అంటే మన బ్లడ్ వెజల్ చిట్లిపోయి రక్తం బయటకు వచ్చి బ్రెయిన్లో అక్యుములేట్ అయ్యి దాని ద్వారా వచ్చేదాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటాం.
హ్మ్. Okay.
Okay, but most common వచ్చేసి ఇష్కీమిక్ స్ట్రోక్.
హ్మ్.
ఓకే, సో ఈ రెండు కూడా అథెరోస్క్లెరోటిక్ వాస్కులర్ డిసీజ్ అంటాం ఇవన్నీ. అంటే అథెరోస్క్లెరోసిస్ అంటే మన బ్లడ్ రక్తనాళాలలో కొవ్వు పేరుకపోయి వచ్చే జబ్బుల్ని అథెరోస్క్లెరోటిక్ వాస్కులర్ డిసీజెస్ అంటాం.
ఓకే. ఓకే.
సో హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ రిస్క్ ఉంటుంది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి హార్ట్ అటాక్ రిస్క్ ఉంటుంది. సో కాబట్టి ఏది వచ్చినా వీళ్ళకి డెఫినెట్గా ఒక కొలెస్ట్రాల్ లోయరింగ్ ఏజెంట్, ఒక బ్లడ్ థిన్ అనేది లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఒకసారి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి హార్ట్ అటాక్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నాక కూడా మన లైఫ్ స్టైల్ని కానివ్వండి, మెడిసిన్స్ని కానీ సరిగా వాడకపోతే రిపీటెడ్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఇంటర్లింక్డ్, ఒకటి ఉంటే ఇంకోటి, దాని నుంచి ఇంకోటి, ఇవన్నీ ఇంటర్లింక్డ్.
ఓకే. అవును.
అంటే నువ్వు ట్రీట్మెంట్ సరిగా వాడాలి, లైఫ్ స్టైల్ సరిగా పెట్టుకోవాలి, బీపీ, కొలెస్ట్రాల్, షుగరు స్ట్రిక్ట్ కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎక్సర్సైజ్ బాగా చేయాలి.
అవును.
అంటే అన్నీ చేయాలి. నేను ఎక్సర్సైజ్ చేస్తాను, ఓన్లీ లైఫ్ స్టైల్ చేస్తాను, మందులు వాడినంటే వస్తుంది.
అవును.
మందులు వాడతాను, లైఫ్ స్టైల్ నేను ఫాలో అవ్వను అంటే కూడా వస్తాయి.
వస్తది.
సో ఇవన్నీ interlinked. So every component in health is important. మనం చేసే ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్. మందులు వాడాలి, రెగ్యులర్గా టెస్టులు చేసుకొని చూసుకోవాలి, హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ చూసుకోవాలి, then రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండాలి.
అవును. అవును. ఓకే.
ఇవన్నీ ఉంటే మన ఛాన్సెస్ ఒకసారి ఎఫెక్ట్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది.
మళ్ళీ రాకుండా ఉండడానికి ఛాన్సెస్ తక్కువ.
అంటే మేము చాలా మందిని చూస్తూ ఉంటాం, షుగర్స్, కొలెస్ట్రాల్ బాగా స్ట్రిక్ట్ కంట్రోల్లో పెట్టుకుంటారు. వాళ్ళందరికీ కూడా 20 ఇయర్స్ నుంచి షుగర్ ఉంటుంది, బట్ వాళ్ళ ఏమీ ఎఫెక్ట్ అయ్యి ఉండరు. అంటే స్ట్రిక్ట్ కంట్రోల్ మనకున్న ఒకవేళ ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని ఈ విధానాల ద్వారా అన్ని కంట్రోల్లో పెట్టుకుంటే మనం ఎఫెక్ట్ కాకుండా ఉంటాం అన్నమాట.
ఓకే. సార్, ఎక్కువగా హార్ట్ అనగానే హార్ట్ అటాక్ ఇదొక్కటే అందరికీ తెలుసు. ఇంకా ఏమైనా హార్ట్‌కి సంబంధించి డిసీజెస్ ఏంటి సార్?
చాలా జబ్బులు ఉన్నాయి, హార్ట్ రిలేటెడ్ చాలా జబ్బులు ఉన్నాయి. అంటే మన హార్ట్లో చాలా కాంపోనెంట్స్ ఉన్నాయి. హార్ట్ అంటే గుండె రక్తనాళాలు ఒకటే కాదు, మెయిన్ వచ్చేసి మజిల్.
ఆ! హ్మ్.
అంటే గుండె అంటే మజిల్. ఆ మజిల్స్ 4 గదులుగా డివైడ్ అయినాయి.
హ్మ్. హ్మ్.
రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్, పైన కింద.
హ్మ్.
పైన ఉన్న దాన్ని ఏట్రియం అంటాం, కింద ఉన్న దాన్ని వెంట్రికల్ అంటాం.
హ్మ్.
ఈ రెండు గదుల మధ్యలో డోర్స్ లాగా వాల్స్ ఉంటాయి.
ఓకే.
Then కింద గదుల నుంచి మన బాడీకి సప్లై అవ్వాలి బ్లడ్ అనేది.
హ్మ్.
లెఫ్ట్ సైడ్ కింద గది నుంచి అయోటా అనే మేజర్ వెజల్ వచ్చి మన బాడీకి బ్లడ్ సప్లై చేస్తారు. ఆ రెండింటి మధ్యన కూడా ఒక వాల్వ్ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ రైట్ సైడ్ కింద గది నుంచి మన ఊపిరితిత్తులకు లంగ్స్ సప్లై ఉంటుంది.
హ్మ్.
సో అక్కడి నుంచి ఆ పైప్కి వాల్వ్ ఉంటుంది.
హ్మ్.
సో టోటల్గా 4 వాల్వ్స్ ఉంటాయి, 4 గదులు ఉంటాయి.
ఓకే.
ఇది సో ఈ వాల్వ్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఈ వాల్వ్ సరిగా మూసుకుపోయినా ప్రాబ్లమే, ఎక్కువగా మూసుకుపోయినా, అంటే సరిగా మూసుకుపోయినప్పుడు ఏమవుతుందంటే లీక్ అవుతుంది బ్లడ్ అనేది, ముందరకు పోయి వెనక్కి వస్తుంది.
హ్మ్. ఓకే. ఆహా!
అలానే సరిగా ఓపెన్ కాకుండా మూసుకొని పోయి ఉంటే ఫార్వర్డ్ ముందరికి బ్లడ్ అనేది సరిగా పోదు. సో ఈ 4 వాల్వ్స్లో వచ్చే అవకాశం ఉండొచ్చు.
హ్మ్.
కొన్ని కంజెనిటల్గా పుట్టుకతో ఉన్న కూడా వస్తాయి, కొన్ని ఏజ్ రిలేటెడ్ వస్తాయి, కొన్ని ఇన్ఫెక్షన్స్ ద్వారా వస్తాయి.
ఓకే. హ్మ్.
సో పలు కారణాలు ఉంటాయి ఇవి రానికి.
హ్మ్. ఓకే.
Then muscle అనేది కూడా ఏంటంటే రీజనల్ థిక్గా ఉండాలి. అది మనము కొందరిలో ఫెయిల్యూర్ అవుతుంది. ఫెయిల్యూర్ అయినప్పుడు ఏమవుతుందంటే సన్నబడిపోతుంది.
ఓకే.
సన్నబడిపోయినప్పుడు వచ్చేదాన్ని డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాము. లేదా కొందరిలో జెనెటిక్ అబ్నార్మాలిటీ ఉండి, లేదా బీపీ ఉన్న వాళ్ళు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో మందం ఎక్కువగా ఉండే అవకాశం. మందంగా ఎక్కువ ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే రిలాక్సేషన్, అంటే మన గుండె ఎలా అయితే ముడుచుకుంటుందో అలా ప్యూర్గా మళ్ళీ రిలాక్స్ అవ్వాలి, తెరుచుకోవాలి.
ఓపెన్ అవ్వాలి.
అలా మజిల్ తిక్కుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బాగా ముడుచుకుంటుంది కానీ సరిగా రిలాక్స్ కాదు.
ఓకే. ఓకే.
రిలాక్స్ అయినప్పుడు మనం రిసీవింగ్ బ్లడ్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఫార్వర్డ్ పంపింగ్ కూడా తగ్గిపోతుంది. సో దీన్నే హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాం.
ఓకే.
లేదా రెస్ట్రిక్ట్ అంటే ఒక్కొక్కసారి మన కండరంలో some deposits, extra fibrous deposits, amyloidosis, ఇట్లా ఎక్కువ డిపాజిట్స్ అయ్యే ఏదన్నా అబ్నార్మల్ మెటీరియల్ అనేది డిపాజిట్ అయినప్పుడు దాన్ని రెస్ట్రిక్టివ్ కార్డియో, అప్పుడు కూడా అది రిలాక్స్ సరిగా కాదు కాబట్టి దాన్ని రెస్ట్రిక్టివ్ కార్డియోమయోపతి అంటాం. సో ఇలా డిఫరెంట్ మజిల్ డిసార్డర్స్ అనేది కూడా ఉన్నాయి.
ఓకే.
Then మన గుండెలో ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టమ్ ఉంటుంది. మన రైట్ సైడ్ ఏట్రియం దగ్గర మెయిన్ స్విచ్ ఉంటుంది, దాన్ని ఎస్ఏ నోడ్ అంటాం.
ఓకే.
Then ఈ <coughs> నాలుగు గదుల జంక్షన్ ఉంటుంది, అక్కడ ఏవి నోడ్ అంటాం. అంటే మోడరేటర్, అంటే పైన ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఇక్కడికి వస్తుంది, అప్పుడు ఈ రెండు పైన కొట్టుకుంటాయి, ఇక్కడ సమ్ మైల్డ్ డిలే ఉంటుంది.
ఓకే.
ఈ డిలే అయ్యి మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది. అంటే ఇవి పుష్ చేసినప్పుడు ఇవి ఓపెన్ అవుతాయి, ఇక్కడ కింద బ్లడ్ రిసీవ్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఇది పంప్ చేసినప్పుడు ఈ పైట రిలాక్స్ అయితే మన బాడీకి బ్లడ్ సప్లై అవుతుంది. సో కొంచెం డిలే ఉంటుంది అనమాట. ఆ నుంచి మళ్ళీ కింద గదులకు ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ కరెంట్ అనేది ఫ్లో అయ్యి ముడుచుకుంటాయి అనమాట.
ఓకే.
సో ఈ ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉంటే మన హార్ట్ రేట్ పెరగచ్చు, తగ్గచ్చు.
తగ్గొచ్చు.
సో దీంట్లో కూడా రకరకాల టెకికార్డియాస్ అంటాం అనమాట.
ప్రాబ్లమ్. ఓకే.
సో ఇలాంటి దానిలో కూడా చాలా జబ్బులు ఉన్నాయి. నెక్స్ట్ మన గుండె చుట్టూరు ఒక పొర ఉంటుంది.
ఓకే.
ఆ పొర అంటే గుండె పైన ఒక పొర ఉంటుంది, దాని మధ్యలో చిన్న స్పేస్ మైల్డ్ ఫ్లూయిడ్ ఉంటుంది, పెరికార్డియల్ ఫ్లూయిడ్, లూబ్రికేషన్, మన గుండె మూవ్ అవుతుంటుంది కాబట్టి.
ఓకే.
ఓకే, ఆ స్పేస్లో ఫ్లూయిడ్ అనేది ఎక్కువ అక్యుములేట్ అయితే పెరికార్డియల్ ఎఫ్యూషన్, అది సడన్గా అక్యుములేట్ అవడం వల్ల ట్యాంపనేడ్ అంటాం, కార్డియాక్ ట్యాంపనేడ్. ఇలా సడన్గా బీపీ పడిపోయే అవకాశాలు ఉంటాయి. లేదా ఈ ఏదైతే పొర కాల్షియం అంతా పేరుకుపోయి మందం అంటే స్టిఫ్గా తయారవుతుంది.
ఓకే.
స్టిఫ్గా తయారైనప్పుడు ఏమవుతుంది, మామూలుగా మన గుండె కొంచెం ఫ్లెక్సిబుల్ కదా, సో ఆ ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతుంది.
ఓకే.
తగ్గిపోయినప్పుడు సేమ్ మన రిసీవింగ్ బ్లడ్ రిసీవింగ్ తగ్గిపోయి పంపింగ్ కూడా తగ్గిపోతుంది. సో ఇలా మన గుండెలో చాలా రకాల next congenital heart problems, heart holes ఉంటాయి.
రకాలు.
కొన్ని కరెక్ట్ పొజిషన్లో ఉండవు, పుట్టుకతో ఇటుపక్క ఉండాల్సింది ఇటుపక్క, ఇక్కడ కనెక్షన్ ఉండాల్సింది ఇటు కనెక్షన్, సో ఇవన్నీ చాలా ఉంటాయి. కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ అంటాం. నెక్స్ట్ మన పల్మనరీ ఆర్టరీస్ ఏవైతే రైట్ సైడ్ కింద గది నుంచి ఊపిరితిత్తులకి బ్లడ్ వెజల్స్ సప్లై చేస్తున్నాయో దాంతో బ్లడ్ క్లాట్స్ పేరుకుపోవడం కానీ, దాంట్లో ప్రెషర్స్ పెరిగిపోవడం కానీ ఇలా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఆ ప్రాబ్లమ్స్ పల్మనరీ హైపర్ టెన్షన్ అంటాం. సో అవి ఒక సబ్సెట్ ఆఫ్ డిసీజెస్. నెక్స్ట్ మన కింద <clears throat> గది నుంచి, లెఫ్ట్ సైడ్ గది నుంచి మన బాడీకి సప్లై చేసే మేజర్ బ్లడ్ వెజల్ పైప్, ఆ పైప్లో కూడా డైలేట్ అయ్యే ఛాన్స్, అన్యూరిజమ్స్ అంటాం, లేదా కోసుకుపోయే ఛాన్స్ ఉంటుంది, అయోటిక్ డిసెక్షన్స్ అంటాం.
ఓకే.
సో ఇలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అనేది ఉండే అవకాశం ఉంది. సో దీన్ని అందరికీ కార్డియాక్ అని కాదు, కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటాం మనం గుండె జబ్బుల్ని.
ఓకే. ఓకే. ఆహాహా!
సో మన లెగ్స్లో కానివ్వండి, హ్యాండ్స్లో రక్తనాళాలు ఉంటాయి, అవి కూడా బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. అవును.
సో ఇలాంటి హ్యూజ్ గుండె జబ్బులు అనేది చాలా రకాలు ఉన్నాయి. But అన్నిట్లో కూడా 85% వచ్చేసి heart attacks, brain Strokes, దానివల్లనే ఎక్కువ చనిపోతున్నారు.
okay. Heart attack. Okay.
Next heart failure, heart గుండె వీక్ అవ్వడం అనమాట. సో ఇవి కామన్ కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేసి పీపుల్ అనేది ఎడ్యుకేట్ అవ్వాలి. ఎడ్యుకేట్ అవి దాన్ని ఎలా నివారించాలనేది మనం తెలుసుకోవాలన్నమాట.
అవును. అయితే ఇప్పుడు ఎటువంటి సందర్భాల్లో సర్జరీ అవసరం పడుతుంది? ఎటువంటి సందర్భాల్లో ట్రీట్మెంట్‌తో సరిపోతుందంటారు సార్?
అంటే ఒక్కొక్క డిసీజ్కి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఉంటుంది. సో బట్ మనకి ప్రతి జబ్బుకి కూడా కొన్ని గైడ్ లైన్స్ అనేది ఉంటాయి. అంటే ఈ విధంగా ఉంటే ఈ విధంగా చేయాలి అంటే మనకి గైడ్ లైన్స్ అనేది ఒక్కొక్క జబ్బుకు ఉంటాయి.
ఓకే.
బట్ మనం ప్రాక్టికల్గా చూస్తే ఒక మనిషిలో ఒక జబ్బే ఉండదు, రెండు మూడు ఉంటాయి. సో నువ్వు ఆ రెండు మూడుని డీల్ చేసేసేటప్పుడు it's called individualized personalized treatment.
ఓకే.
అంటే ఈ గైడ్ లైన్స్ని ఫ్రేమ్గా పెట్టుకొని బేసిక్ ఫ్రేమ్గా ఏది కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది మనం డిసైడ్ చేస్తాం అనమాట.
ఫాలో అవ్వాలి.
అది important.
Okay.
That is called patient centric approach అంటాం. అంటే పేషెంట్కి ఏం ప్రాబ్లం ఉంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి చూసుకొని, అంటే గుండెది ఒకటే కాదు, వాళ్ళ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లంగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లివర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఉండే అయ్యా.
ఆ! సేమ్ టైమ్ అన్నిటికి ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుందా సార్? ఓకే.
సో ఇట్లా ఒక జబ్బుకి ఒక ప్రాబ్లం అంటే treatment is very easy. But అలా మనకు ఉండదు.
అవునవును.
ప్రజెంటేషన్ పేషెంట్స్ వచ్చినప్పుడు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళలో. సో అలా అన్ని ప్రాబ్లమ్స్ని చూసి వాళ్ళకి ఏది బెస్ట్ ట్రీట్మెంట్ స్ట్రాటజీ అనేది డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు for suppose heart attack, heart అటాక్లో గుండె రక్తనాళాలు బ్లాక్స్ మూసుకుపోయినప్పుడు ఇచ్చే ట్రీట్మెంట్ మనకు తెలిసింది రెండు స్టంట్స్ కానివ్వండి, open heart surgery, bypass. But ఇంతకు ముందు 20 సంవత్సరాలకు ముందు తీసుకుంటే మనకు పెద్దగా ట్రీట్మెంట్స్ లేవు.
ఓకే.
బట్ ఇప్పుడు ఎవ్రీథింగ్, ఈవెన్ నువ్వు వాల్వ్ మార్చాలన్నా, ఏదైతే మేజర్ వాల్వ్స్ ఉన్నాయో అవి మార్చాలంటే కూడా ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండా ట్రీట్మెంట్స్ అనేది వచ్చేసాయి.
ఓకే.
ఇప్పుడు వెరీ అడ్వాన్స్ now.
అడ్వాన్స్‌డ్ అన్నట్టు.
గుండె జబ్బులను ట్రీట్ చేసే విధానాలు ఎంత అడ్వాన్స్డ్ అంటే అంత అడ్వాన్స్ అయిపోయాయి. సో ఓపెన్ హార్ట్ అవసరం లేదు మెజారిటీ వార్డ్స్కి.
ఓకే.
నువ్వు ఓపెన్ హార్ట్ లేకుండా చిన్న మన రక్తనాళాల ద్వారా ట్యూబ్స్ పంపించి Treat చేసేయచ్చు majority.
Tubes. Okay. Okay.
But it's somewhat costly affair mildly, because అన్ని లేటెస్ట్ టెక్నాలజీస్, లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ కాబట్టి సమ్ ప్రైస్ is there. అది ఇంపార్టెంట్.
ఓకే.
సో నెక్స్ట్ అది హార్ట్ అటాక్స్ తీసుకుంటే, రెండోది హార్ట్ వాల్స్ ప్రాబ్లమ్స్ చెప్పిన.
అవును.
వాల్స్ ప్రాబ్లమ్స్ కూడా ఇంతకుముందు ఓన్లీ ఓపెన్ హార్ట్ చేసి వాల్స్ రిప్లేస్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పేషెంట్ ఏజ్ ఎంత, సివియారిటీ ఎంత, వాళ్ళకి అదర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఓకే, ఇవన్నీ తీసుకొని మనం డెసిషన్ మేకింగ్ ఉంటుంది.
హ్మ్. అవును.
సో వీళ్ళల్లో ఓపెన్ హార్ట్ సర్జరీ బెస్టా, లేదంటే అది అవసరం లేకుండానే ట్రీట్ చేయొచ్చా, లేదా మందులతోనే ట్రీట్ చేయొచ్చా అనేది మనం డెసిషన్ సివియారిటీని బట్టి, ఏజ్ని బట్టి మనం డెసిషన్ మేకింగ్ అనేది ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.